Praise Lord. Good morning. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యం వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరులు, చిన్న ప్రార్థన చేసుకుందామండి. తలలు వంచినట్లయితే, మహాగణుడ, పరిశుద్ధుడైన మా తండ్రి, సకల ఆశీర్వాదములకు సమస్త దీవెనలకు కారణభూతుడా, ఈ ఉదయకాలంలో నీ కుమారులుగా నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా మీరే మా అందరితో మాట్లాడమని యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట, యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన ఎలా చేయాలి అని ఆయన శిష్యులకు చెప్పడం జరిగింది. ఒక ఏడు విషయాలు చెప్పారు. ప్రార్థన ఇలా చేస్తే మీ ప్రార్థన ఇంపుగా ఉంటుందని యేసు ప్రభు వారు చెప్తున్న మొట్టమొదటి మాట ప్రార్థన గురించి ఏంటంటే, ప్రార్థన చేయనప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు మీరు వేషధారుల వలె ఉండొద్దని మొట్టమొదటిగా ప్రభు చెప్పడం జరిగింది. రెండవదిగా, అందరూ చూసేలా మీరు సంత వీధుల్లో సందు మూలల్లో నిలబడి ఎక్కడ కూడా మీరు ప్రార్థన చేయొద్దు అని. మూడవదిగా, నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందు ఉన్నటువంటి నీ తండ్రిని రహస్యంగానే ప్రభుని వేడుకోమని ప్రభు చెప్పడం జరిగింది. నాలుగవదిగా, అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు ప్రార్థనలో మాట్లాడొద్దని చెప్పడం జరిగింది. ఐదవదిగా మనం చూసినట్లయితే ప్రార్థనలో విస్తరించి మాట్లాడమని చెప్పారు. ఆరోదిగా, మీ తండ్రికి మీ అవసరతలు ఏమున్నాయో తెలుసు, అయినప్పటికీ ప్రభు అడగమని చెప్పారు. ఏడవదిగా, మీరు ప్రార్థన ఎలా చేయమని పరలోక ప్రార్థన చేయటం ఎలా చేయమని చెప్పడం జరిగింది. చాలా మందిలో డౌట్ ఏంటంటే, చిన్న ప్రార్థన చేయాలా, పెద్ద ప్రార్థన చేయాలా, ఎప్పుడు ప్రార్థన చేయాలి, ఎక్కడ ప్రార్థన చేయాలి, నెమ్మదిగా ప్రార్థన చేయాలా, గట్టిగా ఉద్యమంగా అందరికీ వినబడేలాగా ప్రార్థన చేయాలా, ఎలా చేస్తే దేవుడు ప్రార్థన వింటాడు అనేది చాలా మందిలో ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా. మనం ఎలా ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. ప్రార్థన దేని బట్టి వస్తుందంటే మన హృదయంలో ఉన్నటువంటి ఆవేదన, బాధ, కష్టాన్ని బట్టి మన ప్రార్థన కొనసాగుతూ ఉంటుంది. మన కష్టాన్ని బట్టి ప్రార్థన, పొడుగు ప్రార్థన ఉంటుంది, దేవునితో గడిపే ప్రార్థన. యేసుప్రభు వారు ఆయన గెత్సెమనే తోటలో ఉన్నప్పుడు తన శిష్యులతో వెళ్ళినప్పుడు ఆయన ఒక గడి అయినా మీరు మెలకుగా ఉండి ప్రార్థన చేయలేరని అక్కడ ఉంటున్న శిష్యులతో చెప్పడం జరిగింది. గడి అంటే ఒక గంట ప్రార్థన చేయమన్నాడు. గంట ఎందుకు ప్రార్థన చేయాలి అంటే, గంట ప్రార్థన చేయటం వల్ల ఎందుకంటే దేవుని మనం ఎక్కువగా ప్రార్థనలో స్తుతించటం ఉంటుంది, ఆయన ఆరాధించటం ఉంటుంది. మన యొక్క సమస్యలు, అలాగే మన ఇరుగు పొరుగు వారి యొక్క సమస్యలు, దేశం కొరకు, రాష్ట్రం కొరకు, మంత్రుల కొరకు, ఇలా ఎక్కువగా అంశములు మనం పెట్టుకొని చేయడానికి ఒక గంట అయితే, సరిపోవచ్చు. లేదా ఇంకా గంటన్నర, రెండు గంటలు, మూడు గంటలు ప్రార్థన చేసిన వాళ్ళు కూడా ఉంటారు. లేదా ఒక్క నిమిషం ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు, ఐదు నిమిషాలు ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు. నువ్వు ఎలా ప్రార్థన చేసినప్పటికీ కూడా ఆత్మతో, సత్యముతో, హృదయపూర్వకంగా నువ్వు చేసే ప్రార్థన ఉండాలి. అది చిన్నదా పొడుగు ప్రార్థన, ఎలా చేసినా ప్రభు, ఎక్కడ చేసినా ప్రభు వింటాడు. ఎందుకంటే నిన్ను చూస్తున్న దేవుడు, నీ ఏ నీవు ఏ అవసరతలో ఉండి ప్రార్థన చేస్తున్నావో. కొంతమంది లేవలేని స్థితిలో బెడ్ మీద ఉండి పడుకొని ప్రార్థన చేస్తారు. ఆ ప్రార్థన దేవుడు వినడానికి ఖచ్చితంగా వింటాడు. కొంతమంది కూర్చొని ప్రార్థన చేస్తాడు, వింటాడు. మనం ఎలా ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. ఎందుకంటే మన పరిస్థితి ఎరిగిన దేవుడు కనుక. కొందరిని చూశాను ప్రార్థనలో ఏంటంటే పోటీగా ప్రార్థన చేస్తూ ఉంటారు. నేను ఒక పది నిమిషాలు ప్రార్థన చేసి ముగించేసాను అనుకోండి, వాళ్ళు ఏమనుకుంటారు, ఇతని కన్నా నేను గొప్పగా ప్రార్థన చేసేవానిగా ఉండాలని వీరు కనీసము ఒక అరగంట ప్రార్థన చేస్తారు. అలా పోటీతత్వాన్ని చూశాను ప్రార్థనలో. మరికొంతమంది ప్రార్థన చేస్తారు, గట్టిగా ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసి మరి అంటారు, నేను ఎలా ప్రార్థన చేశాను, బాగా ప్రార్థన చేశానా అని అడుగుతారు. ఏంటిది? ఇటువంటి ప్రార్థన వేషధారణ ప్రార్థనగా కనబడుతూ ఉంటుంది. మనం ఎలా చేసామేంటి ప్రార్థన, బాగా చేసినా బాగా చేయలేదా అనేది ఏంటి? దేవుడు మన యొక్క హృదయాన్ని ఎరిగిన దేవుడు, మనం ఏ అవసరతలు ఉన్నామో తెలుసుకున్న దేవుడు, మనం ఎలా ప్రార్థన చేసినా దేవుడు వింటాడు. నువ్వు ఐదు నిమిషాలు ప్రార్థన చేయి, నీ అవసరతను బట్టి ఖచ్చితంగా వింటాడు. నువ్వు గంట ప్రార్థన చేయి, ఖచ్చితంగా వింటాడు. నువ్వు ఐదు గంటల ప్రార్థన చేయి, ఖచ్చితంగా దేవుడు వింటాడు. ఒక్క నిమిషమే ప్రార్థన చేయి, దేవుడు వింటాడు. ఎలా చేసినా ప్రార్థన వింటాడు. ఎలా చేశాను, బాగా చేశానంటే ఆ ప్రార్థన వేషధారణ ప్రార్థనలాగా మనకు కనబడుతుంది. ఏంటి మన ప్రార్థన మనుషులు మెచ్చాలా ఏంటి? దేవునికి ఇంపుగా ఉంటే చాలు మన ప్రార్థన. రహస్యమందున్న దేవుణ్ణి అడిగితే చాలు, ఎవరో చూడక్కర్లేదు. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు మనకి మన దేవునికి మధ్య జరిగే ఆ యొక్క ఎన్కౌంటర్, ఆ యొక్క సీక్రెట్ అది, అంతే తప్ప ఎవరికి తెలియపరచ అవసరం లేదు ప్రార్థన. ఎవరో చూడక్కర్లేదు కూడా, నన్ను చూస్తున్నారా లేదా నేను ప్రార్థన చేస్తున్నప్పుడు అని కూడా మనం దాన్ని హృదయంలో పెట్టుకొని ప్రార్థన చేస్తే అది వేషధారణ ప్రార్థన. నువ్వు చేసే ప్రార్థన దేవుని సన్నిధికి ఇంపుగా చేరదు నా ప్రియ సహోదరి సహోదరుడా. సుంకరి పరిసయ్యుడు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. మనం ఒకవేళ అలాగా ఆ ఆలోచించుకొని ప్రార్థన చేస్తే మన ప్రార్థన ఎలాగుంటుంది? పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు, అంత కరెక్ట్గానే చేస్తున్నాడు. అతడు ఏమని ప్రార్థన చేస్తున్నాడు, దేవుణ్ణి ఏమని వేడుకుంటున్నాడు? అయ్యా, నీ సన్నిధిలో నేను దశమ భాగం ఇస్తున్నాను, వారానికి రెండు మార్లు నేను ఉపవాస ప్రార్థన చేస్తున్నాను, అదంతా కరెక్టే అతను చేసేదంతా కూడా. కానీ అతడు మరొక మాట అన్నాడు. ఏమన్నాడంటే, ఆ బయట ఉన్న వ్యక్తి లాంటి వాడిని నన్ను నేను కానందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభు అని దేవుని సన్నిధిలో అడిగాడు. అతన్ని ఒకరిని పోల్చుకొని ప్రార్థన చేసుకున్నాడు. దాని దాని ద్వారా అతని యొక్క భక్తి అంతా కూడా ఫలవంతం లేనిదిగా అయిపోయింది. మరి సుంకరి బయటను ప్రార్థన చేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, ఆకాశం తట్టు నా చేతులు ఎత్తడానికి ఎలాంటి అర్హత లేని వాడిని ప్రభా, పాపిని ప్రభా, ఏ పరిశుద్ధత లేని వాడిని ప్రభా అని గుండెలు బాదుకొని ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన దేవునికి ఇంపైన ప్రార్థనగా చేరిందంట. మన ప్రార్థన ఎలా ఉంది? సుంకరి ప్రార్థనలా ఉందా? వేషధారగా ఉన్నటువంటి ఆ పరిసయ్యుని ప్రార్థనగా ఉందా? ఒకసారి ఆలోచించే నా ప్రియ సహోదరి సహోదరుడా, మనల్ని ఎవరు చూడక్కర్లేదు, మనం వేసే కానుక కూడా ఎవరు చూడక్కర్లేదు, ప్రభు చూస్తే చాలు. పాస్టర్ గారిని మెచ్చక్కర్లేదు, మన పక్కన ఉంటున్న సహోదరులు మనం ఎవరిని కూడా మెచ్చవసరం లేదు, ప్రభు మెచ్చుకుంటే చాలు. అంతే తప్ప మనం మనుషులను సంతోషపరిస్తే దేవునికి మనం దాసులు కాలేమనే సత్యాన్ని గుర్తుపెట్టుకున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఎంత ప్రార్థన చేశామనే కాదు, హృదయంలో ఏ వేదనతో మనం ప్రార్థన చేశామనేది ముఖ్యము. నా ప్రియ సహోదరి సహోదరుడా, దాన్ని చూస్తాడు దేవుడు. సమరయ స్త్రీ కూడా ప్రభుని అడిగింది, ప్రభువా మరి మా పితరులు ఆ కొండ మీద ప్రార్థన చేశారు, మీరేమో యెరూషలేము ప్రా యెరూషలేము కొండ మీద ప్రార్థన చేయమంటున్నారంటే, ప్రభు ఆమెకు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఆత్మతో సత్యముతో ఆరాధిస్తారో అక్కడ ప్రభు ఉంటారని యేసు ప్రభు వారు చెప్పడం జరిగింది. కనుక మనము ఎలా ప్రార్థన చేసామా, ఎక్కడ ప్రార్థన చేసామా, చిన్న ప్రార్థన చేసామా, పొడుగు ప్రార్థన చేసామా, గట్టిగా చేసామా, నెమ్మదిగా చేసామా అనేది మ్యాటర్ కాదు. మన హృదయంలో ప్రభుని పెట్టుకొని హృదయపూర్వకంగా, వేషధారిగా లేకుండా హృదయపూర్వకంగా నీ యొక్క రహస్య గదిలోనికి వెళ్ళి ప్రభుని మనవి చేయి, ప్రార్థనలో వేడుకో. ఖచ్చితంగా ఫలవంతమైన ప్రార్థనగా నీ మనవి దేవుని సన్నిధిలో చేరుతుంది. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. అంతేగాని ప్రార్థనకు ఎక్కడ కూడా ఎప్పుడు కూడా మార్కులు వేయొద్దు. God bless you.